Hi guys, అస్సలాము అలైకుం. Welcome back to my channel. రీసెంట్గా మా menalludu బారసాల ఫంక్షన్ అయితే జరిగింది. సో ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో మా ఇంట్లో బారసాల ఫంక్షన్ ఎలా జరిగిందో చూడండి. సో ఇంట్లోనే మేము ఇలా చిన్నగా డెకరేట్ చేసాము బెలూన్స్తో. సో స్టేజ్ లేదు కాబట్టి వాల్కి అయితే ఫిక్స్ చేసాము. సో డెకరేషన్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. సో బేబీ బాయ్ కాబట్టి బ్లూ కలర్ cradle అయితే తీసుకున్నాము. సో ఫైనల్లీ అవుట్పుట్ అయితే ఇలా ఉంది. ఆఫ్టర్నూన్ ఫంక్షన్ కాబట్టి ఎర్లీ మార్నింగ్ నుంచే సో వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడైతే వంటలు ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో ఇక్కడైతే బగారా రైస్ అండ్ చికెన్ అయితే వండుతున్నారు. ఆ రోజు మెనూ ఏం పెట్టామంటే bagara rice, chicken gravy and khatta bhaji and sweet item వచ్చేసి రవ్వ కేసరి. సో ఇవైతే మెనూలో ఉన్నాయి. సో ఈ ఫుడ్ టేస్ట్ వచ్చేసి చాలా బాగా వచ్చిందంట. అందరూ కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు, బాగుందని చెప్పారు. ఇలాగ ఫంక్షన్కి వచ్చిన అందరూ లంచ్ చేసిన తర్వాత సో బేబీని ఉయ్యాల్లో 4 o'clock evening అలా వేశారనమాట. సో దానికోసం ముందుగా ఇలా ఉయ్యాలనైతే రెడీ చేస్తున్నారు. బేబీని ఉయ్యాల్లో వేయటానికి ముందుగానే సో నాలుగు మూలలా కూడా సో ఆకు వక్క అండ్ దాంట్లో ఉడకబెట్టిన శనగలు అండ్ పచ్చి కొబ్బరి వేసి నాలుగు మూలల అండ్ మధ్యలో కూడా పెడతారు. అలా పెట్టిన తర్వాత దానిపైన అయితే బేబీని అయితే పడుకోబెడతారు. మాలో అయితే ఇలా చేస్తారనమాట. ఆ తర్వాత బాబుని ఉయ్యాల్లో వేశారు. సో మా బాబు అయితే ఉయ్యాల్లో వేసినంతసేపు ఏడుస్తూనే ఉన్నాడు. ఫస్ట్ టైం కదా, సో కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అయినట్టున్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు.
ఇలా uyyala function అయిపోయిన తర్వాత నైట్ అయితే మా వాళ్ళందరూ కలిసి ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి వెళ్ళారు రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి. ఇలా అందరూ కలిసి వెళ్ళి ఫుడ్ అయితే డొనేట్ చేసి వచ్చారు. సో ఫంక్షన్ అయితే ఇలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. సో ఇంతకీ మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సో నెక్స్ట్ వ్లాగ్లో అయితే మా abidకి సంబంధించిన బర్త్డే వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను త్వరలో. సో నా ఛానల్ని చెక్ చేస్తూ ఉండండి, త్వరలోనే అప్లోడ్ చేస్తాను. Thanks for watching. Bye bye.